కోరుతా ఉన్నాం.
మిత్రులారా, ఈరోజు WFTO ప్రపంచ కార్మిక సంఘాల సమైక్య 80వ ఆవిర్భావ దినోత్సవం. ఈ 80వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా WFTO భాగస్వామ్య సంఘాల తరపున కార్మిక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఏ లక్ష్య సాధన కోసమైతే ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ ఒకటిగా ఉండి ప్రపంచ శాంతిని నెలకొల్పాలని, కార్మిక వర్గానికి ఉన్నటువంటి హక్కుల్ని పరిరక్షించుకోవాలని, దోపిడీ లేనటువంటి సమాజాన్ని స్థాపించాలని, సమసమాజ నిర్మాణం కోసం ఎల్లలు లేనటువంటి ఐక్యతను సాధించాలనేటువంటి లక్ష్యంతో WFTO ఏర్పడింది. WFTO ఏర్పడిన దగ్గర నుంచి నేటి వరకు 80 సంవత్సరాల ఈ తన ప్రస్తావనలో ఈ దేశంలో ప్రపంచంలో జరుగుతున్నటువంటి నయా ఉదారవాద విధానాలు, ప్రైవేటీకరణ విధానాలు, మతోన్మాద విధానాలు, యుద్ధోన్మాద విధానాలు వీటి మీద నిలకడగా పోరాటం చేస్తూ ఉంది. అనేక పోరాటాల్లో కీలక పాత్ర పోషించి కార్మిక వర్గాన్నంతా ఒక వర్గంగా మలచడంలో ఒక విప్లవ కార్మిక సంఘంగా ఈరోజు దేశం ప్రపంచంలో తన పాత్రని పోషిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో 80వ వార్షికోత్సవం ఒకవైపు జరుపుతూ ఉంటే, ఈ జరుపుతున్నటువంటి ఈ సందర్భంలోనే ప్రపంచంలో ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదం ఈరోజు దుందుడుగ్గా వివరిస్తుంది, పెట్రెళ్ళిపోతుంది. అమెరికా సామ్రాజ్యవాదం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మీద ఆధిపత్యాన్ని చెలాయించడం కోసం, తమ యొక్క ఆధిపత్యాన్ని చాటడం కోసం కొన్ని దేశాలకి షరతులు పెడతా ఉంది. షరతులు పెట్టి లొంగినటువంటి దేశాలని తమ భాగస్వామ్య దేశాలుగా చూస్తూ ఉంది. ఎవరైతే ఈ అమెరికా యొక్క విధానాలని, అమెరికా యొక్క యుద్ధోన్మాదాన్ని ప్రశ్నిస్తారో ప్రశ్నించినటువంటి దేశాల మీద యుద్ధం ప్రకటిస్తూ ఉంది. కొన్ని దేశాల్లో నేరుగా యుద్ధం ప్రకటిస్తుంది, కొన్ని దేశాలని ప్రోత్సహించి ఆ దేశాలకి డబ్బుని, ధనాన్ని, ఆయుధాలను, అనుభవములను, ఈరోజు మరి యుద్ధ పరికరాలని సరఫరా చేసి తన మాట విననటువంటి దేశాల మీద యుద్ధాన్ని ప్రేరేపిస్తున్నటువంటి పాత్రలో ఈరోజు అమెరికా సామ్రాజ్యవాద దేశం ఉన్నది. ఆ కోవలోనే ఈరోజు ఇజ్రాయిల్కి కావాల్సినటువంటి ధన సాయం, కావాల్సినటువంటి ఆయుధాల సరఫరా, కావాల్సినటువంటి ఈరోజు యుద్ధ సామాగ్రిని సరఫరా చేసి ఇజ్రాయిల్ ద్వారా ఈరోజు పాలస్తీనాని లొంగు తీసుకోవాలని, పాలస్తీనాలో ఉన్నటువంటి ఖనిజాల మీద, పాలస్తీనాలో ఉన్నటువంటి మరి ఆయిల్ నిక్షేపాల మీద కన్నేసి ఈరోజు ఇజ్రాయిల్కి ప్రోత్సహిస్తూ మరి పాలస్తీనా మీద యుద్ధాన్ని మొదలుపెట్టింది. గడిచినటువంటి 2 సంవత్సరాల నుంచి నిరాంతరాయంగా యుద్ధం చేస్తూ ఉన్నారు. యుద్ధం చేసేటువంటి సందర్భంలో ఈ యుద్ధం తప్పు, ఈ యుద్ధం ఇది అంతర్జాతీయ ప్రమాణాలకి మరి విరుద్ధంగా జరుగుతుందని చెప్పి ఐక్యరాజ్య సమితిలో చర్చ పెట్టినప్పుడు, ఎజెండా పెట్టినప్పుడు ఐక్యరాజ్య సంస్థలో ఉన్నటువంటి 119 దేశాలు ఇజ్రాయెల్ చేసేటువంటి యుద్ధాన్ని తప్పుపట్టాయి. ఈరోజు పాలస్తీనాని స్వతంత్ర దేశంగా గుర్తించాలనేటువంటి మరి దానికోసం అనుకూలంగా ఓటేశాయి. కానీ ఏ యుద్ధం అయితే చేస్తుందో ఆ యుద్ధం చేసేటువంటి పాలస్తీనా, ఆ యుద్ధాన్ని ప్రోత్సహించేటువంటి అమెరికా ఇద్దరు మినహాయించి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఇజ్రాయిలు అదేవిధంగా అమెరికా రెండు ఇద్దరే వ్యతిరేకించారు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు పాలస్తీనాకి బాసటగా నిలిచారు. అయినా వాళ్ళకున్నటువంటి వీటో అధికారాన్ని ఉపయోగించుకొని, వాళ్ళకున్నటువంటి ఆధిపత్యాన్ని ఉపయోగించుకొని 2 సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తూ ఉన్నారు. ఈ యుద్ధంలో ఈరోజు లక్షల మంది ప్రాణాలు పోయారు, కోల్పోయారు. అదేవిధంగా క్షతగాత్రులయ్యారు. వృద్ధుల్ని, పిల్లల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఎంత ఘోరమైతే అన్యాయం జరుగుతున్నటువంటి పాలస్తీనాకి సహాయం అందించేటువంటి ఇతర దేశాల నుంచి అందేటువంటి సహాయాన్ని కూడా ఈరోజు దాని మీద కూడా నిషేధం పెట్టి, నిర్బంధం పెట్టి అక్కడ అందకపోతున్నాయి. పిల్లలు ఈరోజు ఆకలితో చచ్చిపోతున్నారు, వృద్ధులు ఆకలితో చచ్చిపోతున్నారు. అక్కడ క్షతగాత్రులైనటువంటి వాళ్ళకి మరి వైద్యం అందిస్తున్నటువంటి హాస్పిటల్ని టార్గెట్ చేసుకొని ఈరోజు దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా ఈరోజు ట్రంప్ ఆడిస్తున్నటువంటి ఒక నాటకంలో ట్రంప్ ప్రేరేపిస్తున్నటువంటి యుద్ధంగా మనం గమనించాలి. మరి ఇంత ప్రపంచ దేశమంతా కూడా మరి దీన్ని ఖండిస్తూ ఉంటే, ఇజ్రాయిల్ని దుందుడుకు చర్యలను ఆపాలంటే పాలస్తీనాకి మద్దతుగా ఇస్తూ ఉంటే మన దేశ ప్రధాని ఈరోజు సెకండ్ పాత్ర పోషిస్తూ ఉన్నాడు. ఒకవైపు శాంతి అంటాడు, శాంతి బహుమతి అంటాడు, నోబెల్ బహుమతి అంటాడు, ప్రపంచ శాంతి అంటాడు. కానీ ఈరోజు అమెరికా చేసేటువంటి ఈ దౌర్జన్యాన్ని ఖండించేటువంటి ధైర్యం లేకుండా అమెరికా సామ్రాజ్యవాదానికి సాగిలపడి అమెరికాకి జూనియర్ పార్ట్నర్గా ఈరోజు మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలు కూడా మనం తిప్పికొట్టాలి. కాబట్టి ఈరోజు WFTO ఇచ్చినటువంటి ఈ పిలుపులో భాగంగా ఈరోజు దేశంలో నిరసనలు జరుగుతున్నాయి, ప్రపంచంలో నిరసనలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు ఈరోజు నిరసనలు చెబుతున్నాయి. అందులో భాగంగా అందరం ఇక్కడ ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఈరోజు ప్రపంచీకరణ విధానాలకి మరి ఈరోజు యుద్ధోన్మాద విధానాలకి వ్యతిరేకంగా పోరాడుతూనే పాలస్తీనాకి కార్మిక వర్గం అండగా ఉండాలని చెప్పి పిలుపునిస్తూ నేను ముగిస్తా ఉన్నాను.